కరుణ్ నాయర్ తన టాలెంట్నే కాదు, డెస్టినీని కూడా నమ్ముతాను, స్పోర్టింగ్ స్పిరిట్ని నమ్ముతాను అని ప్రూవ్ చేసిన తీరు ఇప్పుడు అభిమానుల హృదయాల్ని బ్రహ్మాండంగా గెలుస్తూ ఉంది. మీరు చూసారో లేదో, ఫిఫ్త్ టెస్ట్ ఫస్ట్ డేలో ఫిఫ్టీ సెవెంత్ ఓవర్లో బౌండరీ దగ్గర క్రిస్ వోక్స్ ఫీల్డింగ్ చేస్తూ ఉన్నాడు. కరణ్ కొట్టిన షాట్ని ఆపడానికి ట్రై చేస్తూ ఉండగా వోక్స్ భుజం బెణికింది. అప్పటికే మూడు పరుగులు తీసిన కరుణ్ నాయర్ అటువైపు చూసి నాలుగో రన్ తీయడానికి అవకాశం ఉన్నా కానీ ఆగిపోయాడు. ఎందుకంటే ఫీల్డర్ బంతిని ఆల్రెడీ ఆపాడు, పైగా అతనికి ఏదో క్రాంప్ వచ్చినట్టుంది, ఇప్పుడు నేను పరిగెత్తడం స్పోర్టింగ్ స్పిరిట్ కాదు అని కాన్షియస్గానే కరణ్ ఆగిపోవడాన్ని ఫ్యాన్స్ అక్రాస్ the globe ఇప్పుడు అప్రిషియేట్ చేస్తున్నారు. నిజానికి కరణ్ ఉన్న ప్రెజర్ సిచ్యువేషన్ చూస్తే గతంలో ఈ సిరీస్లో మూడు మ్యాచ్లు ఆడినా పెద్దగా స్కోర్ చేయలేకపోయాడు. ఇప్పుడు స్కోర్ చేసే అవకాశం వచ్చింది, పైగా తన అకౌంట్లో ఇంకో రన్ యాడ్ అవుతుంది. ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా వీటన్నిటికంటే కూడా తనకి స్పోర్టింగ్ స్పిరిటే ముఖ్యం అని అనుకోవడం అనేది నిజంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. That is Karun Nair అనుకోలేము.